దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి తరువాత వైద్యానికి పెద్దపీట వేసిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిదని ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అన్నారు. మండలంలోని జొన్నవాడ గ్రామంలో జరిగిన డిజిటల్ ఆరోగ్యశ్రీ కార్డుల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఐదు లక్షల రూపాయల నుండి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ఆరోగ్యశ్రీ ద్వారా వైద్యం అందిస్తున్నామని తెలిపారు. కార్పొరేట్ ఆసుపత్రులు పేదల వద్ద దోచుకుంటున్నారని ఆయన ఆరోపించారు. కార్పొరేట్ వైద్యశాలలు శవాలతో వ్యాపారం చేసే స్థాయికి దిగజారిపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఠాగూర్ సినిమాలో తరహా నేడు కార్పొరేట్ వైద్యులు వ్యవహరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వీటికి చెక్ పెట్టేందుకు నేడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వైద్యానికి అధిక ప్రాధాన్యత కల్పిస్తున్నారని చెప్పారు. ఏ రాష్ట్రానికి వెళ్లినా ఆరోగ్యశ్రీ వర్తిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు.
అవన్నీ గమనించే ఈ ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకొచ్చిన విషయం మీ అందరికీ తెలుసు. దీనిని కొనసాగిస్తూ ఆయన వారసుడిగా మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీలో మరో సంచలనం సృష్టించారు. పేదలందరికీ ఉచిత కార్పొరేట్ వైద్యం అందించాలనే లక్ష్యంగా ఆరోగ్యశ్రీ పరిమితిని ఇరవై ఐదు లక్షలకు పెంచుతూ ప్రతి ఒక్కరికి డిజిటల్ ఆరోగ్యశ్రీ కార్డులు పంపిణీ చేయబోతా ఉన్నాం. ఆరోగ్యశ్రీ ద్వారా అందించే కార్పొరేట్ చికిత్సలను ఏకంగా మూడు వేల రెండు వందల యాభై ఏడుకు పెంచి ఐదు లక్షల లోపు ఆదాయం ఉన్న ప్రతి కుటుంబం ఆరోగ్యశ్రీ పరిధిలోకి వచ్చే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చర్యలు తీసుకోవడం జరిగింది. ఆరోగ్యశ్రీ కార్డు లేని పేద కుటుంబమే ఉండడానికి వీల్లేదని ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు. ఈ నెల పంతొమ్మిది నుంచి రాష్ట్రంలో కోటి నలభై మూడు లక్షల కుటుంబాలకు ఈ ఆరోగ్యశ్రీ కార్డ్స్ సచివాలయ పరిధిలో ఇచ్చే విధంగా చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్స్ చాలా విధంగా మెరుగుపరిచి అన్ని సదుపాయాలు కల్పించి ప్రతి ఒక్కరూ కూడా బాగలేకుండా వస్తే ప్రభుత్వానికి సంబంధించిన హాస్పిటల్స్లోనే చికిత్స చేయించుకోవాలని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వైద్యం మీద దృష్టి పెట్టి ఈరోజు ప్రభుత్వానికి సంబంధించిన హాస్పిటల్స్ అన్ని కూడా అభివృద్ధిలోకి తీసుకొస్తున్నారు. డాక్టర్స్ కానీ స్టాఫ్ కానీ చాలా బాగా పనిచేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు తీసుకురావాలని ప్రభుత్వ హాస్పిటల్స్కి సంబంధించిన డాక్టర్స్ కానీ స్టాఫ్ కానీ చాలా బాగా చేస్తున్నారు. కార్పొరేట్ హాస్పిటల్స్కి ప్రభుత్వ హాస్పిటల్స్కి తేడా ఏంటంటే, కార్పొరేట్ హాస్పిటల్స్లో పేదలు అడుగుపెట్టిన దగ్గర నుంచి ఏ విధంగా దోచుకు తింటారో కూడా మీకు అందరికీ తెలుసు.
ఒక మూవీ కూడా వచ్చింది, చిరంజీవి గారి మూవీ, ఠాగూర్ మూవీ. దాంట్లో చూపిస్తారు ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్స్ సంబంధించి ఏ విధంగా చేస్తారు అని అంటే, ఒక పేషెంట్ని తీసుకొచ్చి హాస్పిటల్లో అడ్మిట్ చేసుకున్నాడు, మేము చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేస్తున్నాము, ఇంత డబ్బు కట్టమని చెప్పి ఒక ప్రక్క గుంజుతూ ఉంటారు. లాస్ట్ ఆ వారం రోజుల్లో త్రీ డేస్ తర్వాతనో ఆ బంధువులను పిలిచి మేము చేయాల్సిన ప్రయత్నం అంతా చేశాము, మా చేతుల్లో ఏమీ లేదు, చనిపోయినారు అని చెప్ చెప్తారు. అది కార్పొరేట్ హాస్పిటల్స్ దోచుకోవడం అని అనేది. దీని అన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పెట్టాలనే ఉద్దేశంతోనే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ హాస్పిటల్స్ మీద దృష్టి పెట్టారు. ఇంకా ఈ ఆరోగ్యశ్రీ కార్డ్స్కి సంబంధించి ఎవరు కూడా నిర్ణయం తీసుకోలేదు. జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకొని ఇరవై ఐదు లక్షల వరకు హాస్పిటల్లో చూపించుకునే విధంగా ఇవ్వడం జరుగుతుంది. మెడ్రాస్లో చూపించుకోవచ్చు, బెంగళూరులో చూపించుకోవచ్చు, హైదరాబాద్లో చూపించుకోవచ్చు. మీరు ఎక్కడికి వెళ్ళినా భయం అనేది లేకుండా, ఆరోగ్యం బాగా లేకుండా వస్తే ఈ కార్డు తీసుకెళ్లి హాస్పిటల్లో చూపిస్తే మీకు ఉచితంగా ఆరోగ్యశ్రీ పథకం కింద చేస్తారు. ఇద్దరే ఇద్దరు గొప్ప వ్యక్తులు ఈ రాష్ట్రంలో, దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు. వీళ్ళిద్దరూ కూడా పేదల మీద దృష్టి పెట్టి పేదలు బాగుండాలి, అన్ని వర్గాల వారు బాగుండాలని చెప్పేసి ఈరోజు అనేక సంక్షేమ పథకాలకు శ్రీకారం చుడుతున్నటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారి వారసుడుగా జగన్మోహన్ రెడ్డి గారు. చాలా మంది ఇక్కడ వచ్చున్నారు, మీ మనస్సాక్షికే వదిలేస్తున్నాను. మూడు నెలల్లో ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి. ఒక్కసారి ఆలోచించుకోండి, ఈ ఐదు సంవత్సరాలలో మీ మధ్య ఎవరున్నారు, ఎవరు తిరిగారు, మీకెవరు అందుబాటులో ఉన్నారని అనేది కొంచెం ఆలోచించుకోండి. మీ గుండె మీద చెయ్యి వేసుకొని మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఇంట్లో కూర్చొని చర్చించుకోండి. కరోనా వచ్చింది, రెండు సంవత్సరాలు ప్రపంచమంతా విలయతాండవం చేసింది. ఆ కరోనా సమయంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, డాక్టర్సు, ఏఎన్ఎంలు, సిస్టర్సు, ఆశా వర్కర్సు, వాలంటీర్సు, సచివాలయ సిబ్బంది, గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి వరకు అధికారులంతా కూడా మేమంతా కూడా మీ మధ్య ఉన్నాం. ప్రాణాలు సైతం లెక్క చేయకుండా మిమ్మల్ని కాపాడుకోవాలని, ప్రాణ నష్టం జరగకూడదని మీ మధ్య ఉన్నాం. ఆ రోజు ఇతర పార్టీల వాళ్ళు ఎవరు కూడా మీ దగ్గర కూడా రాలేదు, కన్నెత్తి కూడా మిమ్మల్ని చూడలేదు. మేము మీ మధ్య ఉన్నాం. ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా ఆశా వర్కర్స్ కానీ, ఏఎన్ఎంస్ కానీ, మా డాక్టర్స్ కానీ, వాలంటీర్స్ కానీ అందరం కూడా మీ మధ్య ఉన్నాం. మూడు నెలల్లో ఎలక్షన్లు వస్తున్నాయని పగటి వేషగాళ్ళు వస్తా ఉన్నారు, రకరకాల చొక్కాలు వేసుకొని మీ వద్దకు. దీనిని గమనించండి. ఎలక్షన్లు వస్తేనే అవతల పార్టీ వాళ్లకు ప్రజలు కనబడతారు, ఆపదల్లో ఉన్నప్పుడు కనబడరు.
దీనిని మీరు గమనించాలి. జగన్మోహన్ రెడ్డి గారు మీరు అడగకుండానే రెండు లక్షల ఇరవై ఐదు వేల కోట్లు రాజకీయాలు చేయకుండా, పార్టీలు చూడకుండా, కులాలు చూడకుండా, మతాలు చూడకుండా, వర్గాలు చూడకుండా విజయవాడలో బటన్ నొక్కి మీ అకౌంట్స్లో వేశాడు. ముప్పై మూడు పథకాలు, రెండు లక్షల ఇరవై ఐదు వేల కోట్లు మీరు అడగకుండా ఇచ్చాడు. అది గొప్పతనం. పాదయాత్రలో మేనిఫెస్టోలో చెప్పిన వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చడం జరిగింది. ఈరోజు పండగల్లో వేషాలు వేసుకొని వచ్చినట్లుగా ఇతర పార్టీల వాళ్ళు రకరకాల చొక్కాలు వేసుకొని మీ దగ్గరకు వస్తున్నారు. మీ మనస్సాక్షికే వదిలేస్తున్నాను. మీ గుండె మీద చెయ్యి వేసుకొని మీ కుటుంబ సభ్యులతో మాట్లాడి ఎవరి వల్ల మనం లబ్ధి పొందామో వాళ్ళకి మన ఆశీర్వాదం ఉండాలని చెప్పేసి మీరు ఆశీర్వ ఆశీర్వదించండి. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఫండ్స్ పార్టీలకు అతీతంగా నాకు తెలిసి ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేదు. భారతదేశంలోనే ఇన్ని పథకాలు చేసిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. వస్తుంటారు, పోతారు, వాళ్ళ అవసరాలకు వస్తారు. ఇంకొకటి కూడా చెప్తున్నారు, మూడు వేల నుంచి ఐదు వేల దాకా ఓటుకి ఇస్తారంట తెలుగుదేశం పార్టీ పవన్ కళ్యాణ్. బంగారంగా తీసుకోండి, తీసుకొని ఫ్యాను గుర్తుకు ఓటేయండి. అది ఆలోచించండి. ఎందుకంటే అక్రమంగా సంపాదించిన డబ్బే అది, తీసుకుంటే తప్పులేదు. మీకు ఇస్తే బంగారంగా తీసుకొని పోలింగ్ బూత్లోకి పోయిన తర్వాత ఫ్యాన్ ఫ్యాన్ గుర్తు మీద గుద్దండి. ఇది మాత్రం మీ అందరి ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి. నేను మరలా శాసనసభకు పోటీ చేస్తున్నాను. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు లోక్సభకు పోటీ చేస్తున్నారు. మీరందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.